మా ప్రభువు బోలాశంకరుడు ఈ దుష్ట దుర్మార్గ అసురుల మధ్య ఉండేలా చేస్తావా నువ్వు? ఇందుకు తగిన శిక్ష అనుభవించక తప్పదు గజాసురా.
నీ క్రోధాన్ని అదుపు చేసుకో. అతనితో యుద్ధం చేసే మాట మరచిపో. ఎందుకంటే గోటితో పోయేదానికి గొడ్డలి ఉపయోగించవలసిన అవసరం లేదు.
విష్ణుమూర్తి ఇలా ఎద్దులాడించే వేషం ధరించారెందుకు?
ఎలా కనిపిస్తున్నాను నంది?
ప్రభు, మేము బోలాశంకరుడి గణాలం స్వామి. తమరి మాయలు ఎక్కడ అర్థమవుతాయి?
చరితాన్ని తెలిపే గొప్ప దృశ్య కావ్యం జై గణేశ కాంటిలో స్టూడియోస్లో.